బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా అస్సలాము అలైకుం. మీతో రెండు నిమిషాలు దైవశాంతి అందరిపై కురియుగాక. అంధాభిమానం అనేది ఒకటి ఉంది, టాప్ గ్రేడ్ అనమాట అది. అదేంటంటే ఎటో ఎలాంటి వాడైనప్పటికీ కూడా నేను అతన్ని అభిమానిస్తా. దుర్మార్గుడైనా, నీచుడైనా, నికృష్టుడైనా నేను అతన్ని అభిమానిస్తాను. ఎందుకంటే నా అభిమానం వేరు, అతను చేసే పనులు వేరు. అతను ఏం చెప్తే నేను అదే చేస్తా. నుయ్యలు దూకమంటే దూకుతా, గోతులు దూకమంటే దూకుతా, ఎక్కడైనా ఏం చేయమంటే అది చేస్తా. నాకంటూ ఒక వ్యక్తిత్వం ఉండలేదు, నాకంటూ ఒక జీవితం లేదు, అతనే నా జీవితం, నేనే అతను. ఇది అంధాభిమానం అంటారు. దీనివల్ల ఏమవుతుంది? మనమంటూ ఒక వ్యక్తిత్వం ఏమి కూడా ఉండదు. దైవం అందరికీ సమానమైనటువంటి ఆత్మగౌరవాన్ని ఇచ్చాడు. ఇక్కడ ఇక్కడ సెల్ఫ్ రెస్పెక్ట్, ఆత్మగౌరవం, ఆత్మాభిమానం ఏదైతే ఉందో అందరికీ ఉంది. ఒకటి ఊడిగం చేయవలసినటువంటి అవసరం ఎవరికి కూడా లేదు. ఇక్కడ ఊడిగం దైవానికి మాత్రమే మనం చేయవలసింది, మానవులకు కాదు ఊడిగం చేయవలసింది. అభిమానిస్తున్నాము, ఓకే, అంతవరకు ఓకే. అతని మంచిని మనం తీసుకుంటాము, అవసరమైతే మనం అత మన మంచి అతనికి చెప్తాం. ఈ దురభిమానము, అంధాభిమానం ఉంది చూసారా, ఇది మనిషిని నాశనం చేస్తాయి. అతని వల్ల అతని కుటుంబం నాశనం అవుతుంది, కుటుంబం వల్ల సమాజం నాశనం అవుతుంది, ప్రభుత్వాలు నాశనం అవుతాయి. ప్రభుత్వాలు ఇటువంటి వాళ్ళే, రాజకీయ నాయకులకు తమ మంది మార్బలు ఇటువంటి వాళ్ళే ఉంటారు. ఎక్కడ పోమంటే అక్కడ పోతుంటారు, నుంచోమంటే నుంచుంటారు, కూర్చోమంటే కూర్చుంటారు. మనకంటూ ఒక ఆత్మగౌరవం లేనటువంటి నీచమైనటువంటి బ్రతుకులు బతుకుతుంటారు. మహాశిలారా, ఒకసారి ఆలోచన చేయండి. దైవం మనకు గౌరవం, మానవులందరూ సమానం. ఇక్కడ దైవభీతులు తప్ప ఎవరికి ఆధిక్యత లేదు. ఇన్న అక్రమకం ఇందల్లవ అత్కాకం. మీరు దైవభీతి ఎవరైతే ఉంటుందో వారే దైవానికి చేరువ. దైవం ఖురాన్లో చెప్తున్నాడు, వజఅల్నాకుం షుఊబ వ కబాయిల లితఆరఫు. మిమ్మల్ని నేను జాతులుగా తగులుగా ఒకరినొకరు సహకరించుకోవడానికి, ప్రేమించుకోవడానికి, పరిచయం చేసుకోవడానికి పెట్టింది ఇక్కడ. అంతే తప్పించి మీరు ఒకడు గొప్ప ఒకడు తక్కువ అని చెప్పేసి ఇక్కడ గొప్పలు పోవడానికి కాదు అని చెప్పేసి ఆ ఖురాన్లో చెప్పడం జరిగింది. మహాశిలారా, మహాప్రవక్తలు ఏం చెప్పారు అంటే, ఒక వ్యక్తి దుర్మార్గుడని తెలిసి అతన్ని నువ్వు సమర్థిస్తున్నట్లయితే నీలో ధర్మమే లేదు అన్నారు. ఒకరిని అభిమానించాను నేను, అతని గురించి నాకు సరిగ్గా తెలియదు, మంచి వ్యక్తి అనుకున్నాను. ఆ తర్వాత బయటపడింది, అతనిలో చెడు గుణాలు బయటపడ్డాయి. ఏం చేస్తాను నేను? వెంటనే నేను ఆ దురభిమానం నుండి బయటపడిపోవాలి. ఎందుకంటే నేను అభిమానించినటువంటి వ్యక్తి నా అభిమానానికి సరికాడితను, ఇతనికి అర్హత లేదు, నా అభిమానాన్ని పొందే అర్హత లేదు అని చెప్పేసి అభిమానం బయటకు వచ్చేయాలి. లేదు పర్వాలేదులే అని చెప్పేసి అతన్ని అభిమానిస్తున్నాడంటే అది దురభిమానం అన్నారు, అతనిలో ధర్మమే లేదన్నారు మహాశిలరా. అలాగే ఎవరైతే దురభిమానం వైపునకు పిలుస్తుంటాడో వాడు మనలోని వాడు కాడు అన్నారు. కాబట్టి మనము మంచి అభిమానం వైపునకు, సద సద్ అభిమానం వైపునకు పిలవాలి కానీ దురభిమానం వైపునకు, అంధాభిమానం వైపునకు ఎవరిని కూడా మనం ఆహ్వానించకూడదు. ఆ పాపంలో మనం కూడా భాగస్వాములం అవుతాం. సర్వేజన సుఖినో భవంతు.